Mammamma Garden స్వాగతం అండి. ఈరోజు ఈ ఇది నాగగన్నేరు చెట్టు. ఈ చెట్టుకి బాగా తేనె బంక పడింది. తేనె బంక అంటారు, పేను బంక అంటారు, ఒక్కొక్క ఏరియాని బట్టి. ఇదిగో ఇక్కడ పసుపు తేనె బంక పడింది చూడండి. ఇదిగోండి పసుపు పేను బంక, ఇదిగోండి పసుపు పసుపు పేను బంక. దీనికి నేను ఇప్పుడు ఏం పొడి చల్లుతానో చూపిస్తాను. ఇట్లా పలసని క్లాత్లో మూట కట్టి పాలదాని పొడి చల్లాలి. ఇదిగో చూడండి పాలదాని పొడి, ఇట్లా పాలదాని పొడి చల్లాలి. చల్లితే ఐదు నిమిషాలకి పది నిమిషాలకే ఇవి రాలిపోతాయి. ఈ పేను బంక అనేది ఉంటే ఈ బాగా పెరగవు, మొగ్గలు బాగా రావు, వచ్చినా రాలిపోతాయి. ఇట్లా చల్లుకోవాలి. ఈ పాలదాని పొడి చల్లితే బాగా పనిచేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఎట్లా ఉంది చూడండి. ఇది పసుపు తేనె బంక ఇక్కడ కూడా బాగుంది. ఇది రాలిపోతుంది చూడండి. ఇది ఇక్కడ లొద్ది పురుగు ఉంది, పురుగు చూపిస్తాను. ఈ పురుగు కూడా రాలిపోద్ది. ఇదిగోండి పురుగు, లొద్ది పురుగు. దీని ఒళ్ళు అయితే ఇక మంట ఎత్తిపోద్ది. ఇప్పుడు ఈ పాలదాని పొడి చల్లాను కదా, బాగా ఇక మంట ఎక్కి రాలిపోద్ది, రాలిపోయి చచ్చిపోద్ది. ఇదిగోండి ఇవి కూడా, ఇదిగోండి పసుపు తేనె బంక, ఇవి కూడా రాలిపోతాయి. ఐదు నిమిషాలు పది నిమిషాలకి రాలిపోతాయి ఈ పొడి చల్లితే. ఇప్పుడు ఇది కూడా కింద పడతానికి చూస్తుంది చూడండి. ఇదిగోండి ఈ పసుపు పేను బంక చూడండి ఎట్టా పాకుతున్నాయో. ఈ పాలదాని పొడి అనేది నేను చిన్నప్పుడే మా అమ్మమ్మ గారింటి దగ్గర శామంతి మొక్కలు మడిలాగా పెట్టేది. ఆ శామంతి మొక్కలకి ఇట్టాగే పేనె బంక పడినప్పుడు, తేనె బంక అంటారు, పేను బంక అంటారు కదా, పడినప్పుడు మా అమ్మమ్మ ఇట్టాగే పాలదాని పొడి చల్లేది. చక్కగా రాలిపోయి పువ్వులు కూడా బాగా వచ్చాయి. అప్పటి నుంచి నేను ఈ పాలదాని పొడి చల్లుతాను. వేరే ఫర్టిలైజర్స్ ఏమి నేనేం కొనుక్కురాను, ఈ పాలదాని పొడి వాడతాను, బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ పురుగు చూడండి, కింద పడటానికి ఎట్లా కొట్టుకుంటుందో. పాలదాని పొడి బాగా పనిచేస్తుంది. ఇట్లా చల్లాను కదా, రెండు రోజుల తర్వాత ఉత్త నీళ్ళే స్ప్రే చేయొచ్చు, లేకపోతే డబ్బా తీసుకుని మామూలు కల్లాపులాగా చల్లేయాలి. అప్పుడు చెట్టు నీట్గా ఉంటుంది, అంతా రాలిపోయి. ఇంకెక్కడన్నా ఉంటే మళ్ళీ ఇట్లాగే చల్లుకోవచ్చు. ఇదిగో చూడండి దిగిపోతుంది. ఈ పొడి బాగా పనిచేస్తుంది. ఇదిగోండి రాలిపోయింది చూడండి, పేను బంక అంతా రాలిపోయింది చూడండి. అది లేదు, ఇదిగో పాకుతున్నాయి, రాలిపోతున్నాయి. ఇదిగోండి రాలిపోతున్నాయి, శుభ్రంగా పోతాయి, ఏమి ఉండవు అసలు. చెట్టు నీట్గా ఉంటుంది. ఇదిగో ఇది కూడా దిగిపోతుంది, దిగిపోయి ఇక పడిపోద్ది. ఇలాంటి పురుగులు ఉంటే చెట్లు తినేస్తాయండి. ఈ పొడి బాగా పనిచేస్తుంది. ఇదిగో చూడండి, ఇది కదలలేదు, ఇక ఇది కదలలేదు, స్లో అయిపోయింది, నిదానంగా చచ్చిపోద్ది. అంతే అండి. ఇట్లా పాలాని పొడి చల్లుకొని రెండు రోజుల తర్వాత ఫ్రెష్గా నీళ్ళు చల్లితే చెట్టు నీట్గా ఉంటుంది. ఇదిగో మొదలకు కూడా నేను కిచెన్లో వచ్చే వేస్ట్లు అవి ఉంటాయి కదా, ఇట్లా వేస్తాను. మొదట్లో వేస్తాను, కానీ వేయంగానే కదిలించకూడదు పాదు. ఏ వేయంగానే పాదు కదిలిస్తే ఈ ఈ చెట్టు వేర్లు కుళ్ళిపోతాయి. అందుకని వేసిన తర్వాత వారానికి ఇట్లా మనం కదిలించుకుంటే అదిగో చూడండి ఎరువులాగా అయిపోద్ది, ఇదే బలం వచ్చేస్తుంది. అంతే. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. బాయ్ అండి.